february ఐదు బుధవారం మాఘశుద్ధ అష్టమి. మాఘశుద్ధ అష్టమికే భీష్మ అష్టమి అని పేరు. పరమ పవిత్రమైన రోజు. అయితే ఈ పరమ పవిత్రమైన రోజున కాకి కనిపిస్తే ఈ చిన్న పని చేయండి చాలు, తొంభై నిమిషాల్లో కటిక దరిద్రుడైనా సరే కోట్లు సంపాదిస్తాడు. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. స్వామివారి అనుగ్రహంతో రాజయోగం పడుతుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ సమస్యలన్నీ తీరిపోతాయి. మంచి ఫలితాలైతే కలుగుతాయి. మీ జాతక దోషాలు కూడా తొలగిపోతాయి. విపరీతమైన అదృష్టయోగం కలుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా లభిస్తుంది. ఇంతకీ ఈ భీష్మ భీష్మాష్టమి రోజు కాకి కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే అష్టమిని భీష్మాష్టమి అంటారు. మాఘమాస శుక్ల అష్టమి భీష్మాచార్యులు ఆ పరమాత్మకు ఏకా ఏకమవ్వాలని నిర్ణయించుకున్న రోజు. ఈ రోజును భీష్మాష్టమిగా పిలుస్తారు. మాఘమాసం తెలుగు సంవత్సరంలో వచ్చే పదకొండవ నెల చంద్రుడు మఖా నక్షత్రంతో కూడుకున్న మాసం కాబట్టి ఇది మాఘమాసం అయ్యింది. ఇందులో ఆగము ఆగము అంటే పాపము అని, పాపాలు నశింపచేసేది అని అర్థం. పాపాలను నశింపచేసేటటువంటి శక్తి ఉన్నటువంటి మాసం కాబట్టి మాఘమాసంనకు ఎంతో ప్రత్యేకత అయితే ఉన్నది. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే ఈ మాసం విష్ణుమూర్తికి ప్రీతిప్రదమైనది. హిందూ పురాణాల ప్రకారం మాఘమాసంలో శుక్లపక్షం అష్టమి తిథి నాడు భీష్ముడు తన శరీరాన్ని వదిలిపెట్టాడు. ఈ రోజునే భీష్మ పితామహుడు మోక్షం పొందాడు. అందుకే ఈ రోజున భీష్మ పితామహుడిని స్మరించుకుంటూ భీష్మాష్టమి జరుపుకుంటూ ఉంటారు. ఈ పవిత్రమైన రోజున భీష్ముడికి తర్పణ సమర్పిస్తే విశేషమైన పుణ్యఫలితం కలుగుతుందని, సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని భక్తుల విశ్వాసం. ఇక ప్రత్యేకంగా భీష్మాష్టమి రోజున కాకి కనిపిస్తే ఇలా చేయండి చాలు, తొంభై నిమిషాల్లో కష్టాలు పోతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎందుకంటే భీష్మాచార్యుల వారు కాకుల రూపంలో భూలోకంలో సంచరిస్తారు కాబట్టి ఈరోజు మీ ఇంటి దగ్గరకు ఏ సమయంలో అయినా సరే కాకి వస్తే ఆ కాకికి ఇప్పుడు మనం చెప్పే ప్రత్యేకమైన పదార్థాన్ని ఆహారంగా వేయండి చాలు, మీ దశ మారిపోతుంది. కష్టాలు క్రమంగా తీరిపోతాయి, సమస్యలు కూడా పోతాయి. మీ దశ మారుతుంది. మీ జాతకం కూడా క్రమంగా మారుతూ వస్తుంది. జాతక దోషాలు కూడా తగ్గుతూ వస్తాయి. వద్దన్నా వస్తూ ఉంటుంది. కనుక వర్షం కురుస్తుంది, ధనానికి లోటు రాదు, ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. కటిక పేదవాడైనా సరే రాజ్యమేల్తారు అనే శాస్త్ర పండితులు చెప్తున్నారు. అసలు ఏం చేయాలి అంటే, మీకు కాకి కనిపిస్తే కాకికి పెరుగన్నములో బెల్లం ముక్కను, అంటే చిన్న బెల్లం ముక్కను పొడిలాగా చేసి పెరుగన్నంలో కలిపి పెట్టండి. ఇలా పెట్టడం వలన సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది, పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది, సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. కనుక ఈ భీష్మాష్టమి రోజు మీరు కాకి కనిపిస్తే ఆ కాకికి పెరుగన్నంలో బెల్లం కలిపి ఆహారంగా పెట్టండి పెట్టండి ఆ కాకి ఆహారం తినేంత వరకు అక్కడే అలా నిలబడి ఉండండి. కాకి అన్నం తినేసి తర్వాత అక్కడి నుంచి తిరిగి ఇంట్లోకి వెళ్ళండి. భీష్మాష్టమి రోజు ఇలా చేస్తే జన్మజన్మల పాపాలు పోయి మరుజన్మలో పుణ్యం వస్తుంది. తొంభై నిమిషాల్లో మీకు ఏదో ఒక మంచి జరుగుతుంది. కాబట్టి భీష్మాష్టమి రోజు కాకి కనిపిస్తే అందరూ ఈ విధంగా చేసి సుఫలితాలు అయితే పొందండి.